హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి gutti vankaya kura చేస్తున్నాము. మీకు అందరికి స్పెషల్ కాదనుకుంటా gutti vankaya kura, కానీ నాకైతే చాలా స్పెషల్. మా ఫేవరెట్ వంకాయ ఫ్రెండ్స్, అందుకని నాకు చాలా ఇష్టం అది. ముందుగా బుడ్డపప్పుల్ని వేయించుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం ఫ్రెండ్స్. కరివేపాకు జీరా వేయించుకుందాం. తర్వాత ఈ కరివేపాకు వచ్చేసి పచ్చి కరివేపాకు అయితే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్, అందుకని నేను పచ్చి కరివేపాకు వేసిన. ఇదిగోండి వేయించుకున్నా. తర్వాత వచ్చేసి ఇవి నువ్వులు నువ్వులు వేయించుకున్నాం ఫ్రెండ్. నువ్వులు ఫ్రై అయ్యేంత వరకు, ఎక్కువ అయితే కాల్చాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాల్లోనే నువ్వులు బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది తీసి పక్కన పెట్టినాం. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నా, కట్ సన్నగా కట్ చేసి ఫ్రై చేస్తున్నా. దాంట్లోకి కొద్దిగా నూనె వేసి ఫ్రై చేసి ఇంకా బాగా వస్తుంది. ఇది ఫ్రై అయినాక కొద్దిగా చల్లారిచ్చినాక మిక్సీలో వేసేసుకుంటే పేస్ట్ తయారవుతుంది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇది కొన్ని బుడ్డపప్పులు. ఇప్పుడు ఈ ఫ్రై చేసినవి కరివేపాకు కారం ఒక చెంచా తీసుకున్నాం. దాంట్లోకి ఒక పెద్ద టమాటో కట్ చేసిన. టమాటో పండు వచ్చేసి కొంచెం ఎర్రగా ఉండేది తీసుకోండి, పచ్చిది వద్దు. కొంచెం ఎర్రగా ఉంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. ముందు ఫ్రై చేసుకున్నవి అన్నీ కలిపి మిక్సీలో వేస్తున్నా ఫ్రెండ్స్. గుడ్డపప్పులు, ఉల్లిపాయ అవన్నీ కట్ చేసి పెట్టినా కదా ఫ్రెండ్స్, ఫ్రై చేసిన అవన్నీ వేస్తున్నా మిక్సీలోకి. ఒక చెంచా కారం పొడి, హాఫ్ చెంచా పసుపు, కొబ్బరి, ఇవి ఫ్రై చేసినవి అన్నీ కలిపి మిక్సీలో వేస్తున్నా ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ముందుగా నానబెట్టిన చింతపండుని వేస్తున్నా. మనం వంట స్టార్ట్ చేయకముందనే చింతపండును నానబెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్, బాగా నానుతుంది ఇదంతా చేసేంత వరకు. ఆ చింతపండు వేసి మిక్సీలోకి వేసిన చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది పేస్ట్. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా కట్ చేసుకొని అవి పేస్ట్ వేసుకోవాలా. ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ కట్ చేసేస్తే అవి వచ్చేసి ఊడిపోతాయి, అవన్నీ మొత్తం వంకాయ కట్ అయిపోతుంది. అందుకని సగం కట్ చేస్తే చాలు. ఇదిగోండి దీంట్లో చూపించినట్టుగా ఒకటి నిలువుగా ఒకటి అడ్డంగా కట్ చేసుకోండి. ఇదిగోండి అన్ని వంకాయలు ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పేస్ట్ వచ్చేసి ముందుగా కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయలోకి ఉప్పు వేసుకోవడం మర్చిపోతే మళ్ళీ అవి వంకాయలు వచ్చేసి టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్, కొంచెం వగురుగా వచ్చేస్తుంది. అందుకని ముందుగా ఉప్పు వేసుకుందాం. తర్వాత ఈ పేస్ట్ తయారు చేసినాం కదా ఫ్రెండ్స్, ఇందాక ఫ్రై చేసినటువంటి ఆ పేస్ట్ వచ్చేసి దీంట్లో ఫిలప్ చేయాలి మొత్తము. వీడియోలో చూపించినట్టుగా ఫిలప్ చేసుకోండి. ఎక్కువగానే చేసుకోండి, పేస్ట్ ఎక్కువగానే ఉంటుంది అది, అందుకని ఫుల్గా ఫిలప్ చేసేసిన దాంట్లోకి. ఇంకొక వంకాయ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, దీంట్లో కూడా సేమ్ ప్రాసెస్. ముందు ఉప్పు వేసి తర్వాత ఆ పేస్ట్ వేస్తున్నా. అక్కడ చేసేది నేను కాదు ఫ్రెండ్స్, మా అమ్మ చేస్తున్నది, నేను వీడియో తీస్తున్నా. ఇదిగోండి మా అమ్మ ఫిలప్ చేస్తుంది చూడండి. మొత్తం ఇట్లానే చేసేసాను చూడండి ఫ్రెండ్స్, అన్ని దాంట్లోకి ఫిల్ బాగానే వచ్చింది పేస్ట్ మొత్తం. ఒక పెద్ద కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా నూనె వేసి ఉల్లిపాయ కరివేపాకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మా అమ్మ అట్లానే చేస్తుంది చూడండి. మీరు అనుకోవచ్చు మీరు చేయొచ్చు కదా వంట అనేసి, నేను వీడియో తీయాలనేసి నేను వంట చేయడం లేదు. నేను వంట చేసేటప్పుడు చాలాసార్లు ట్రై చేసిన ఫ్రెండ్స్ వీడియో తీయడానికి, కానీ ఒక్క చేతితో రావడం లేదు. ఇంకా ఆర్డర్ చేయాలని అనుకున్న ట్రైప్యాడ్ అవన్నీ టూ హండ్రెడ్లో చూసిన, ఇంకా మా బడ్జెట్ అంతే ఫ్రెండ్స్, అందుకని టూ హండ్రెడ్లో చూసిన. ఆర్డర్ చేసి అవి వస్తే అప్పుడు వీడియో తీస్తాను ఫ్రెండ్స్ నేను వంట చేసేటివి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చినాక కొద్దిగా నీళ్ళు వేసి దాంట్లో ఒక టమాటా పండు, ఉప్పు, పసుపు మళ్ళీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కొద్దిగా మెత్తగా అయినాక తర్వాత ఇదిగోండి వంకాయలు వేస్తున్నాము. వంకాయలు వేసేసి దాంట్లోకి ఆ మిగిలిన పేస్ట్ ఏమైనా మిగిలి ఉంటే ఆ పేస్ట్ వేసుకోండి. నాకైతే కొద్దిగా మిగిలింది. ఆ పేస్ట్ వేసి కొద్దిగా నీళ్ళు వేసినాం ఫ్రెండ్స్. కొంచెం కారం కూడా వేసినాం. కొంచెం కారం ఎక్కువైతేనే టేస్ట్ బాగుంటుంది వంకాయ, అందుకని కొద్దిగా కారం ఉప్పు అవన్నీ వేసి కలిపినా చూడండి. ఒక పది నిమిషాలే ఫ్రెండ్స్, ఎక్కువ అయితే టైం పట్టదు దీనికి. పది నిమిషాల్లో వంకాయ రెడీ అయిపోయింది చూడండి, ఎంత టేస్ట్గా జ్యూసీగా ఉందో. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Please support me and subscribe, like and share చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.